ఈ పాలుగుండాలోన మనగరిలోన.
పాల్గొండలోనా అయ్య మానగిరిలోనా.
గోవింద సవారి చేసే గుర్రాలుండాయి మనగరిలోన మా పాలుగుండాలోన.
అరే మానగిరిలోనా
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మనగరిలోన మా పాలుగుండాలోన.
ఎక్కిన ధనమే తొక్కిన మానగిరిలోనా.
గోవింద రామలక్ష్మణ చెరువులున్నాయి పాలుగుండాలోన మనగరిలోన.
తిరుగులున్నాయి పాల్గొండలోనా అరే మానగిరిలోనా.
గోవింద ఎర్రరేగడ భూములున్నాయి పాలుగుండాలోన మనగరిలోన.
గోవిందాయ మానగిరిలోనా
గోవింద నల్లరేగడ భూములున్నాయి పాలుగుండాలోన మనగరిలోన.
పాల్గొండలోనా.
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసదము పరిపాలన చేసదము. బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కిన ధనధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? ఏనుగులు, గుర్రాలు, అవును, సరే, ఓహో, అవును,
రామలక్ష్మణ చెరువులు, ఎర్రరేగడ భూములు, నల్లరేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు తలారి.
అలాగేనమ్మా.
అలాగే బాబు, నాకు కలిగిన సంతాన సౌభాగ్యం నీకేమైనా తెలిసి ఉన్నదా బాబు?
అలాగనే తెలపవమ్మా.
గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా ఈ పాలుగుండాలు.
పాల్గొండలోనా
గోవిందా, ఆరు మంది కోడళ్ళ సంపద నాకే కలిగెనురా ఈ పాలుగుండాలు.
నాకే కలిగనురా
గోవిందా, పదహైదు మంది పాలగాపులు మాకే ఉన్నారు మనగరిలోన బాబు.
ఒరే పాల్గొండలోనా
గోవిందా, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు రా మాకే ఉన్నారు మా పాలుగుండాలోన.
పాల్గొండలోనా
గోవిందా, పొద్దు పుట్టిన వేగలసిన మనగరిలోన మా పాలుగుండాలోన.
ఏగలేసిన పాల్గొండలోన అయ్యో మానగిరిలోన
ఆ గోవింద నారాయణమంటూ హరణే గొలచెదము, మేము హరణే గొలచెదము బాబు.
నారాయణమంటూ హరినే హరినే దలచెదము.
బాబు తలారి, ఆరు మంది కుమారులు, ఆరు మంది కోడాండ్లు, పదహైదు మంది పాలేకాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, పొద్దు పుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణ అంటూ హరిందలచే హరి కాపులం బాబు మేము.
అమ్మా. సరే. అవును. సరే. ఓహో. కానీ అలాగేనమ్మా.
నైనా బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నను గాని పాలగుండ్ల పరిపట్టణమున నాకు ఒక్కటి కొదవగా ఉన్నది బాబు.
అమ్మా, పట్టణమున ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడాన్లు ఇన్ని కలిగిన కొదవేముంటుంది తల్లి?
అవును బాబు, అలాగే తెలుపుతాను, హాలకిచ్చి వినుము నాయనా.
తెలపవమ్మా.
జయ లక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాలుగుండాలు అనా బాబు పాలుగుండాలు అనా.
ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా
గోవింద వేలడానికి రాజ్యముండినా ఫలము లేదు బాబు పొరితలారి వాడా.
పాల్గొండలోనా. ఏలటానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు తలారి వాడా.
గోవింద ఆరు మంది కొడుకుల సంపద నాకే గలిగెనురా బాబు పాలుగుండాలోనా.
ఆరు మంది నాకే కలిగనురా పాల్గొండలోనా.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు ఆడబాల లేదు.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే నాకు ఆడబల లేదు.
గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదు నాకు ఆడబాల లేదు.
గోవింద కన్యాదానము చెయ్యడానికి ఆడబల లేదే నాకు ఆడబల లేదు.
కన్యాదానము చేయడానికి ఆడబాల లేదు నాకు ఆడబాల లేదు.
గోవింద ఆడబల సంతానము బాబు నాకే కావలెను బాబు నాకే కావలెను.
గోవింద ఆడబాల సంతానము బాబు నాకే కావలను.
కేకవలను.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, వేరడానికి రాజ్యము, వెకట బంగారు టగటులు, ఆరు మంది కుమారులు కలిగి ఉన్నను గాని ఆరు మంది కొడుకుల సందున ఒక ఆడబాల సంతానము లేక, కన్యాదానము చేయడానికి ఒక ఆడబాల సంతానము లేక, ఒక ఆడబాల సంతానం కొరకై నేను చింతపోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? అవును సరే, కానీ లేక సరే, ఆరు మంది కొడుకులు కలిగినారా?
అవును బాబు, అవును.
ఆరు మంది కోడాన్లు. ఈ వయసుకే ఆరు మంది ఆరు కోడాన్లు అంటే చప్పట్లు ఎలాగొట్టేది?
చప్పట్లు కొట్టండి. ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళు ఉన్నారు కాబట్టి.
అందుకు కాదు చప్పట్లు కొట్టాల్సిందే.
మళ్ళీ
రెడ్డి ఎవరో బాగా కష్టపడి ఇట్టున్నాడు.
ఆ కష్టజీవి బాగా కష్టపడతాడు.
కష్టపడి
చినుకుంట్రాలు చేయనంత నీళ్ళు బాయిలు నీళ్ళు చేస్తాడు, చినుకుంట్రాలు చేయనంత దున్నుతాడు, పంట పెడతాడు.
కాదు, ఆరు మంది కొడుకులు పుట్టినారు కదా, ఇంకేలా నువ్వు చిరు పోసుకుంటా నువ్వు?
ఒక ఆడబిడ్డ కావాలా బాబు, నువ్వు ఇస్తావా
మాతో అంత ఫ్రీగా లేరు మా బిడ్డలు. ఏమో నువ్వు ఇస్తావంటే కాదమ్మా. ఇప్పుడు ఆడబిడ్డలు కలగలని ఏమన్నా పుణ్యకారణాలు అంటే ఎవరికన్నా పెన్నిండ్లు చేసేది, దాన ధర్మాలు చే
బాబు? అటువంటి దానధరంలో చాలానే చేస్తున్నాం బాబు.
అవి ఎటువంటివమ్మా?
అలాగే తెలుపుతాను, ఆలకించము నాయనా.
తెలపవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవిందా. పామల కూర పాలు పోసింది పాలుగుండాలు ఓనా అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవిందా చీమల కూర చక్కెర చల్ల శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి.